జగన్మోహన్ రెడ్డి గారికి అనూహ్యంగా ఒక 3 రంగాల మద్దతు అయితే వస్తుంది ఇప్పుడు ప్రస్తుతం. అది ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరికైతే ఉపాధి కల్పించాడో ఆయన ఉపాధి కల్పించేలాగా కొన్ని వ్యవస్థలను ఏర్పాటు చేశారో వాటిని తొలగించినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఉపాధి కోల్పోతారు. కోల్పోయినప్పుడు వాళ్ళకి ముందుగా గుర్తొచ్చే జగనే. Jagan ఏదో మాకు 4 ముద్దలు గొంతులోకి వెళ్ళాలని చెప్పి దీన్ని తీసుకొస్తే వీళ్ళు ఏంట్రా బాబు తీసేశారని. అందులో మొదటిది వాలంటీర్ వ్యవస్థ. ఓకే, రెండోది ఇప్పుడు ఈ రేషన్ వెహికల్స్ ఆగిపోబోతున్నాయి. దాదాపు ఒక్కో వెహికల్ మీద ఒక ముగ్గురు అయితే పనిచేస్తున్నారు. ఒక డ్రైవరు, ఒక టెండరు, ఇలాగ ఇద్దరు నుంచి ముగ్గురు పనిచేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ పొట్టా కొట్టినట్టే, వాళ్ళందరూ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూసుకోవాలి. దానికి తోడు మూడోది మద్యం షాపులు. ఆల్రెడీ ప్రభుత్వ మద్యం దుకాణాలు నిర్వహించినప్పుడు కూడా అందులో ఇద్దరికి ఉపాధి కలిగింది. అందులో హెల్పర్స్ అనో, అందులో వర్కర్స్ అనో, సేల్స్ మ్యాన్స్ అనో ఇలాగ. అది కూడా ఉపాధే కదా ప్రభుత్వం నిర్వహించిన వైన్ షాప్స్ అంటే. ఇప్పుడు ప్రైవేటుగా వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. వాళ్ళని పెట్టుకుంటారా? వాళ్ళు నచ్చిన వాళ్ళని పెట్టుకుంటారు. టెండర్ ఎవరైతే దక్కించుకున్నారో, ఎవరైతే మద్యం షాప్ నిర్వహిస్తారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు జీతాలు ఇచ్చి పెట్టుకుంటారు. ప్రభుత్వం ఉంచిన వాళ్ళని అయితే కొనసాగించరు కదా. కొన్ని చోట్ల ఉంచవచ్చు, ఎవరో దొరకపోతే సీనియర్ కదా బాగా అమ్ముతాడు ఈ కుర్రోడని, అంతే కదా. అలాగా ఇప్పుడు 3 వ్యవస్థలు, ఒకటి వాలంటీర్ వ్యవస్థ, రెండోది రేషన్ వెహికల్కి సంబంధించి, మూడోది మద్యానికి సంబంధించి. ఈ 3 వ్యవస్థల్లో దాదాపుగా 3 లక్షలకి పైగా మంది ఉపాధి కోల్పోయారు అనేది. అలాగని మేము ఉద్యోగాలు ఇస్తున్నాము అంటారు. ఇప్పుడు డిఎస్సి ఉద్యోగాలు ఎంతమందికి ఇస్తున్నారు? 5 లక్షలకు పైగా దరఖాస్తులు వెళ్తే వాళ్ళకి వచ్చేది 16,000 ఎన్నో ఉద్యోగాలు. అది కూడా ఎప్పుడు వస్తాయి ఉద్యోగాలు? ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు మే నెల ఇప్పటికి అన్నారు, ఇప్పుడు జూన్ అంటున్నారు. తర్వాత మళ్ళీ ఎప్పుడు అంటారు, ఎప్పుడు పోస్ట్ పోన్ అవుతాయి తెలియదు. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వేశారు కాబట్టి ఇస్తారు కాబట్టి ఇస్తారు, లేట్ అవ్వచ్చు. కానీ 3 లక్షల మందికి అయితే ఇప్పుడు హఠాత్తుగా ఉపాధి అయితే దొరకదు కదా. వాళ్ళే ఇప్పుడు చాలామంది వాలంటీర్లు ఏవో ప్రైవేట్ ఉద్యోగాలు వెతుక్కుంటున్నారు, చేసుకుంటున్నారు. కొంతమంది ఖాళీగా ఉన్నారు. అలాగే వీళ్ళు కూడా అంతే. ఇప్పుడు ఈ రేషన్కి సంబంధించి ఈ వాహనాల యజమానులు మళ్ళీ ఆ వెహికల్ని ఏదో మార్చుకుంటారు, ఏ ట్రాన్స్పోర్టేషన్ తిప్పుకుంటారు. ఏదో ఎవరైతే ఖాళీగా ఉండరు ప్రత్యామ్నాయం ఆలోచించుకుంటారు. ఒక జాబ్ పోతే ఇంకో జాబ్ వెతుక్కుంటాడు ఏ ఉద్యోగస్తుడైనా, ఖాళీగా అయితే ఉండరు. కాకపోతే రేపొద్దున్న ఒక వ్యవస్థ మీద నమ్మకం కోల్పోతారు. రాజకీయాల్లో రేపొద్దున ఇంకో ప్రభుత్వం అయినా రేపు వీళ్ళైనా సరే ఏదైనా కొత్త వ్యవస్థ పెట్టి మీకు ఉపాధి కల్పిస్తారండి అంటే ఏముంది 4 ఏళ్లే కదా, మీరు పోతే ఇంకొకటి వచ్చి మార్చేస్తాడు, ఈ మధ్యానికి మాకెందుకులే, అప్పటికప్పుడు మళ్ళీ మేము వెతుక్కోవాలి, అదేదో ఇంకోటి చూసుకుంటే బెస్ట్ అనే ఒక భయం ఉంటుంది చాలామందిలో. ఎందుకంటే ఇది సెక్యూర్ అనేది, ఈ భద్రత అనేది 4 ఏళ్ళే ఈ 5 ఏళ్ళు అనే ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు అలాగ 3 రంగాలకు సంబంధించి రోడ్డును పడ్డారు వాళ్ళందరూ. ఇప్పుడు అనూహ్యంగా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిందే ఇదంతా, ఈ వ్యవస్థలన్నీ, ఈ రంగాలన్నీ కూడా. వాళ్ళ నుంచి ఇప్పుడు అనుకోని మద్దతు జగన్మోహన్ రెడ్డికి. అది రేపొద్దున కలిసి వస్తుందో లేదో.